హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే చక్కటి ఉద్యోగం, మంచి సంపాదన, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం. ఇలా ప్రతి దశలోనూ మనం మన జీవన మార్గాన్ని పరిపూర్ణంగా ఉండాలని తప్పిస్తూ ఉంటాం. అంటే మనం గమనించాల్సింది ఏంటంటే అన్నీ పొందితేనే ఆనందం అని చెప్పి మనం అనుకుంటామండి. కానీ కొన్నిటిని వదిలేస్తే ఆనందంగా ఉంటామనేటువంటి విషయాన్ని కూడా మనం గుర్తెరగాలి. కాబట్టి ఆ విధంగా మనం పరిపూర్ణమైన జీవితాన్ని తీర్చిదిద్దుకునేందుకు మనం అహర్నిశలు తప్పిస్తుంటామండి. అంటే జీవితం అంటే ఎప్పుడు పొందడమేనా, కొన్ని వదిలేయడంలోనూ ఆనందం ఉంటుంది అనేటువంటి విషయం. అంటే జీవన యానాన్ని సుఖమయంగా సానుకూలంగా కొనసాగించాలంటే మనలో మనం కొన్ని మార్పులు చేసుకోవాలండి. ఈ క్రమంలో కొన్ని విషయాల్ని ఖచ్చితంగా వదిలేయాలి అనేటువంటి దృక్పథం మనలో ఉండాలి. కొన్ని మాటలండి, కొందరి తీరు ఎలా ఉంటుందంటే ప్రతి దాంట్లో ప్రతికూలమే, ఏది చెప్పినా నిరంతరం విమర్శించడం, ఇతరుల గురించి లేనిపోని చెప్పడం, భావోద్వేగాల్ని రెచ్చగొట్టడం, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయేలా మాట్లాడడం, తమ తప్పులను ఒప్పుకోకుండా ఎల్లప్పుడూ తామే బాధితులమని ప్రకటించడం, ఇతరుల విజయాలను సంతోషాలను చూసి ఓర్వలేకపోవడం, ఇవన్నీ చెడు వ్యక్తుల్లో ఉండేటువంటి లక్షణాలండి. కాబట్టి ఆ విధంగా కాకుండా మన ఆలోచన విధానాలు మారాలి. ఎలా అంటే ఇప్పుడు తెలివితేటలు, నైపుణ్యాలు, సామర్థ్యాలు పుట్టుకతోనే వస్తాయని వాటిని మార్చలేమనేటువంటి విషయంలో చాలామంది ఉంటారండి. కొత్త పనులను, సవాళ్లను స్వీకరించడానికి సిద్ధంగా ఉండరు. ఫలితంగా ఎన్నో అవకాశాలను కోల్పోతుంటారండి. మన ఆలోచన విధానం అంటే కష్టపడి పని చేయడంపై నమ్మకం ఉండదు. సవాళ్ళని దూరంగా ఉండి విమర్శలను స్వీకరించకపోవడం, తప్పుల నుంచి నేర్చుకోకపోవడం, ఇతరుల విజయాలను చూసి అసూయపడడం, ఇవన్నీ చేస్తూ ఉంటారండి. కాబట్టి ఫలితంగా విజయవంతమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి విషయాల్లో మనం కొన్ని వదిలేయాలనేటువంటి విషయాలు, అంటే ఆలోచన విధానంలో కూడా మనం మార్పు రావాలి. ఇక ఒత్తిడి అండి. చాలామంది ఒత్తిడి మానసికంగాను శారీరకంగాను మనం ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తాయనేటువంటి విషయం మనకు తెలుసు. ఉద్యోగ బాధ్యతలు కావచ్చు, కుటుంబంలో ఆర్థిక సమస్యలు, కలహాలు, స్నేహితులతో తోటివారితోటి విభేదాలు, సామాజిక అంచనాలను అందుకోలేకపోవడం, అనారోగ్య సమస్యలు, ఇవన్నీ ఒత్తిడికి కారణంగా మనం చూస్తూ ఉంటాం. దీనివల్ల నిద్రలేమి, ఏకాగ్రతలో లోపించడం ఇవన్నీ చేస్తాయి. కాబట్టి ఒత్తిడి కూడా మనం దూరంగా ఉండాలి. ఇక గతం గత, ఇంకా చాలామంది చూడండి, గతంలో జరిగిన చేదు సంఘటనలు మన హృదయాన్ని తొలిచేస్తుంటాయి. కానీ జీవితంలో ముందుకు వెళ్ళాలంటే మనసును బాధించే గతాన్ని దాదాపు వీలైనంత తొందరగా వదిలేయాలండి. ఇక సరే అనొద్దు. అంటే చాలామంది చూస్తుంటాం, వ్యక్తిగత వృత్తిపరమైన జీవితంలో సమతుల్యాన్ని సాధించాలంటే కొన్నింటి విషయాల్లో కఠినంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని గుర్తించాలి. ఇష్టం లేకున్నా ప్రతిదానికి తలూపడం వల్ల చాలా సమస్యల్ని మనం ఎదుర్కొంటుంటాం.
మొహమాటం వలనో, అభ్యర్థనను తిరస్కరించడం ఇష్టం లేకనో, ఆరోగ్యాన్ని, సమయాన్ని, మానసిక ప్రశాంతతను పణంగా పెట్టి కొంతమంది ఇది ఆరోగ్యంపై ప్రతికూలమైనటువంటి ప్రభావాన్ని చూపుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తించాలి. కాబట్టి మనం ఏమాత్రం మంచిది కాదు, కుదరదు అనే చెప్పడాన్ని నేరంగా చూడడం మానేస్తే ఒత్తిడి లేని మరింత సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని గడపవచ్చు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. ఇంకా కొంతమంది సాకులండి. సాకులు చెప్పడం అంటే ఎదుగుదలని అడ్డుకోవడమేనండి. బాధ్యతలను తగ్గించుకోవడానికో, ఇతరుల విమర్శల నుంచి తప్పించుకోవడానికో లేనిపోని కారణాలు చెప్తుంటాం. ఇది ఆత్మవంచనకు దారితీస్తుంది. పదే పదే సాకులు చెప్పేవారిపై ఇతరులకు నమ్మకం కోల్పోతాం, మనపై మనం నమ్మకాన్ని కోల్పోతాం. ఫలితంగా నిరంతరం ఒత్తిడికి, ఆందోళనకు గురవుతుంటామండి. కాబట్టి ఈ విధంగా మనం చాలా వాటిని వదిలేస్తే, మనం కొన్ని పొందితే అనుకుంటామండి, కొన్ని వదిలేస్తే ఆనందం ఉంటుంది. అంటే పొందిన తర్వాత, అంటే మనం మంచి ఉద్యోగం కావచ్చు, మంచి సంపాదన కావచ్చు, సంతృప్తి అంటే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం, ఇవన్నీ కూడా మనం సంపాదించిన తర్వాత ఆనందంగా ఉంటాము అని అనుకుంటున్నాం. కానీ కొన్ని వదిలేస్తే ఆనందం. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి రకరకాలుగా ఈ ఎక్కడ నో చెప్పడం కానివ్వండి, మనం అనవసరమైనటువంటి మాటల్ని, ఒత్తిడి గురి చేసేటువంటి విషయాల్ని, ఇలా రకరకాల అంశాల్ని మనం కనుక త్యజించినట్లయితే, అంటే ఏది మనం వదిలేస్తే అనవసరమైనటువంటి బరువునంతా మీదేసుకొని మనసులోకి ఇంజెక్ట్ చేసుకొని అనవసరంగా మనం ఆందోళన చెందడం, ఇవన్నీ కూడా అన్నీ వదిలేసేయాలి. ఈ వదిలేసినప్పుడు పర్ఫెక్ట్గా మనం ఏదైతే చేయాలో మన జీవనయానంలో ఏది అవసరమో, ఎంతవరకు అవసరమో దాన్ని మాత్రమే మనం మోయగలుగుతూ ముందుకు సాగితే మన మనసుల్లోకి ప్రశాంతమైనటువంటి ఆలోచనలతోటి ముందుకు పోయినట్లయితే సంతృప్తికరంగా చాలా ఆనందంగా ఉంటాము అనేటువంటి విషయాన్ని మనం గుర్తెరిగి మన జీవనయానాన్ని కొనసాగిస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. Okay, thank you. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.